Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, twenty four hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
ఓం గం గణపతే నమః. నా పేరు దోనపూడి శ్రీనివాస్ భవాని. ఈరోజు మనము షోడశ భూలక్షణాలు అంటే వాస్తు శాస్త్రంలో వాస్తు శాస్త్రానుసారంగా మనము ఒక భూమి తీసేసుకొని ఆ భూమిని మనం ఏమంటాము, గత వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది, క్షేత్రము అని అంటాం. ఆ క్షేత్రము మనకు మొత్తము షోడశ భూలక్షణాలు అనేది ఒకటి ఉంటుంది. ఆ షోడశ భూలక్షణాలు అనేది మొత్తం మనకు పదహారు రకాలుగా భూమి యొక్క అవతారం అనేది ఉంటుంది. అవతారం మీన్స్ ఏమున్నది అంటే కోణాలు. ఒకటి వృత్తంగా ఉంటుంది, గుండ్రంగా ఉంటుంది, మళ్ళా షట్కోణాలు ఇవి అన్నీ ఉంటా ఉంటాయి కదా. ఆ రకంగా ఇక్కడ మనకు ఏ మనకు మొద మొట్టమొదటిసారిగా మనము ఏం చేసేసుకుందాము అని అంటే ఈ షోడశ భూ లక్షణాలలో చూసినట్లయితే ఆయుతము, వృత్తము, పోతే చతురస్రము, భద్రాసనము, ఆ చక్రము, ఆ రకంగా విషమ బాహువు అనే అటువంటి ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్కటిగా తెలిసేసుకుంటే మనకు మొట్టమొదటిసారిగా ఆయుత స్థలాకారము అని అంటాం. ఆయుత స్థలాకారము అని అంటే ఇక్కడ మనకు భూమి అనేది నాలుగు కోణాలే ఈ రకంగా ఉండి ఇక్కడ తూర్పు, పడమర, ఇక్కడ ఉత్తరం, దక్షిణం. అయితే ఈ ఇది చూసినట్లయితే మనకు ఆయుత స్థలాకారము అంటాం. ఆయుధం, ఆయుత స్థలాకారం. ఈ ఆయుత స్థలాకారము అనేది మనకు ఎక్కువగా జ్యోతిర్నిబంధనము అనే శాస్త్రంలో అనే గ్రంథంలో ఈ గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి ఈ భూమి గురించి ఎక్కువగా మనకు తెలియచేయడం జరిగింది. ఈ భూమిలో ఉత్తర దక్షిణాలు మరి సేమ్గా ఉండి సమమైనటువంటి పొడవు కలిగి మరి తూర్పు పడమర కొలతలు వెడల్పు అనేటి మనము ఎక్కువగా తెలుసుకోగలుగుతున్నాము. ఇందులో మనము ఎవరైతే మరి ఆ జీవనాన్ని కొనసాగిస్తున్నారో వాళ్లకు అన్ని రకాలుగా ఆయురారోగ్యాలుగా ఉండడం జరుగుతుంది. అదే రకంగా చతురస్రాకార భూమి, చతురస్రాకార భూమి అన అనగా నాలుగు మూలలు సేమ్ పొడవు వెడల్పు అనేది అని సేమ్ ఉంటుంది. ఈ సేమ్ ఉండడం వల్ల దీన్నే మనకు ఆ చతురస్రాకార భూమి. చతురస్రాకార భూమిలో ఎవరైతే నివాసాన్ని కొనసాగిస్తున్నారో వాళ్ళకు అన్ని రకాలుగా ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి మరి వాళ్ళ యొక్క జీవనం కొనసాగుతుంది. ఇందులో ఉండబడినటువంటి వారి యొక్క పిల్లలు కూడా చాలా వృద్ధిలోకి రావడం జరుగుతుంది. ఇదే చతురస్రాకార భూమి. ఇక నాలుగు భుజాలు సేమ్ ఉంటున్నాయి. మనకు వృత్తాకార భూమి వచ్చేస్తుంది. వృత్తాకారం మొత్తము గుండ్రంగా ఉంటుంది. ఈ వృత్తం ఈ వృత్తాకార భూమి మనం చూసినట్లయితే ఇందులో ఉండబడినటువంటి వాళ్ళకు జ్ఞానాభివృద్ధి, పోతే ధనాభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. దేవతా స్థానాలకు ఇది ఎక్కువగా ఉపయోగ ఉపయోగం చెందుతుంది. అంటే దేవతలకు అంటే మనం గుళ్ళు కానీ గోపురాలు కానీ అంటా ఉంటాం కదా, ఆ సత్రాలు అవన్నీ ఇందులో నిర్మాణం చేస్తే ఈ వృత్తాకార భూమిలో చేసినట్లయితే అన్ని రకాలుగా బాగుంటుంది. ఒకవేళ మనము ఈ వృత్తాకార భూమిలో మనము నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నప్పటికీ కూడా ఇందులో ఉండ నివసిస్తున్నటువంటి పిల్లలు కూడా మంచి సరస్వతి అనుగ్రహం పొంది మంచి నాలెడ్జ్ పరులు అవుతా ఉంటారు. అదే రకంగా ఇంకొకటి చూస్తే భద్రాసనాకార భూమి. ఈ భద్రాసనాకార భూమి అనేది ఈ రకంగా ఉంటుంది. అంటే ఈ వెడల్పులు అనేది సేమ్ ఉండి కింది మీది, అంటే ఇక్కడ తూర్పు, ఇక్కడ పడమర, ఇవి రెండు, ఇక్కడ ఈ కోణాలు రెండు సేమ్ పొడవులు ఉండి మరి తర్వాత ఈ వెడల్పులు అనేది లోపలికి చొచ్చుకొని వచ్చినట్టుగా ఉండి మళ్ళీ ఆ కోణాలకు కలిసి ఉన్నట్లయితే దీనిని భద్రసనాకార భూమి అని అంటా ఉంటారు. ఈ భద్రసనాకార భూమిలో ఎవరైతే నివసిస్తారో వారికి సుఖ సౌఖ్యము, ఆ ధాన్య వృద్ధి, భద్రము, భద్రాసనం భవేత్ అన్నదాన్ని మనకు సుఖ సౌఖ్యాల గురించి శాస్త్రం తెలియజేస్తుంది. దీనిలో కూడా ఎవరై ఎవరైనా జీవనాన్ని కొనసాగించినప్పటికీ కూడా అన్ని రకాలుగా బాగుంటుంది అన్నదాన్ని మనకు శాస్త్రం తెలియజేస్తుంది. అదే రకంగా చూసినట్లయితే ఇక చక్రాకార భూమి. ఇక్కడ చక్రాకార భూమి అన్నదంటే చక్రం అనేది గుండ్రంగా ఉండి దానికి మళ్ళీ మనకు లోపల ఇలా ఉంటాయి కదా, ఆ చక్రానికి మనకు ఇబ్బంది కాకుండా ఉండడానికి ఆ చక్రము బాగా ఉండడానికి ఇది చక్రాకార భూమి. ఇక్కడ చక్రాకార భూమిలో మనము ఈ వృత్తంలో ఉండి మళ్ళా ఆ వృత్తం లోపల చక్రము అంటే మూలలు మూలలుగా ఉంటుంది. ఆ మూలలు చక్రే దారిద్ర్య మిథ్యాహు సుత సౌఖ్యంచ నాశనం అన్నదాన్ని మనకు శాస్త్రము తెలియజేస్తుంది. ఇక్కడ చక్రాకార భూమి దారిద్ర్యాన్ని, సంతాన నష్టాన్ని, అదే విరక అదే రకంగా మరి ఆ నివాసం ఆ భూమిలో ఎవరైతే నివాస గృహాన్ని ఏర్పాటు చేసుకుంటారో వాళ్ళకు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు అనేవి కొనసాగుతున్నాయి. తర్వాత మనకు వచ్చేసి ఇప్పుడు పణవాకార భూమి. పణవాకార భూమి అనేటిది మనకు ఒక డక్క ఆకారంలో ఉండే అటువంటిది. మనం చూసినట్లయితే ఇది ప్లస్ ఆకారంలో ఉంటుంది. ఈ ప్లస్ మనకు ఈ ప్లస్ ఆకారంలో ఉండబడింది. మనము చిన్న పిల్లలు ఆడుతూ ఉంటారు కదా, దాన్నే డక్క ఆకారం అని అంటారు. అదేదో అది పెద్ద సమస్య ఏం కాదు. దీన్ని పనవే అక్షరోగస్య దందత్వం వంశజాతజ అన్నదని మనకు శాస్త్రం తెలియజేస్తుంది. అక్కడ శాస్త్రం తెలియజేసినట్టు దానిలో మనం చూసినట్లయితే దిక్కులు అనేటి మరి ఎక్కువగా ఉండి ఆ దిక్కులకు మధ్యగా భూమి అనేది తక్కువగా ఉంటుంది. ఆ భూమి తక్కువగా ఉండడం వల్ల ఇక్కడ మనకు ఏమవుతుంది అని అంటే నేత్రాలకు సంబంధించినటువంటి నేత్ర వ్యాధులు, నేత్ర సంబంధించినటువంటి పిల్లలు పుట్టడము, ఆ ఇలాంటివి కలుగుతూ ఉంటాయి నష్టాలు అనేటి నేత్రానికి సంబంధించినటువంటిది. ఇకపోతే రెండోది మళ్ళా నెక్స్ట్ వచ్చేసేది ఇక మనకు బృహన్ముఖ భూమి. బృహన్ముఖ బృహన్ముఖము అనేది మనకు ఇక్కడ రెండు కోణాలు సేమ్ గా ఉండి అదే సేమ్ టైం ఇక్కడ ఇక్కడ ఉండబడినటువంటి కోణాలు సేమ్ గా ఉండి ఇక్కడ ఉండబడినటువంటి కోణం అనేది సమానంగా ఉండి ఇక్కడ ఉండబడినటువంటి కోణం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ భూమి ఈ భూమి ఇక్కడ ఎక్కువగా ఉండబడినటువంటి దాన్ని మనము కష్టాధికో ప్రవాసచ్చ బంధునాశో బృహన్ముఖే అన్నదని మనకు శాస్త్రం తెలియజేస్తుంది. ఇది విశ్వకర్మ వాస్తు శాస్త్రంలో మనకు ఈ బృహన్ముఖ భూమి అనే దాని గురించి మనకు ఉంటుంది. ఈ బృహన్ముఖ భూమిలో మరి ఎవరైతే దీనిలో మనకు చేసుకో అది నివాసం ఉంటా ఉంటారో ఆ నివాసం ఉన్న వాళ్ళకి కలిగేటువంటి ఇబ్బందులు దారిద్ర్య నాశనాన్ని మనకు చేకూరుతుంది. దారిద్ర్యము దీనిలో నివాసం చేసే వాళ్ళకు ఎక్కువగా ఇబ్బందులకు గురవుతా ఉంటారు. దాన్నే దారిద్ర్యం అంటే. అప్పటి వరకు వాళ్ళు ఆర్థికంగా ఉన్న వాళ్ళు ఆ తర్వాత దీనిలో నివాసం ఎప్పుడైతే కొనసాగిస్తూ ఉంటారో అక్కడ దారిద్ర్యం అనేది అంటే వాళ్ళ దగ్గర ఉండబడినటువంటి డబ్బు అంతా కూడా ఇక వెళ్ళిపోతా ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకు మురజాకార భూమి. ఇక ఈ మురజాకార భూమి మనకు మురజో వంశనాశనం అనేదాన్ని మనకు ఇక్కడ కూడా మురజో వంశనాశనము అనేదాన్ని ఈ కొన్ని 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 వాస్తు శాస్త్రాలకు సంబంధించినటువంటి కొంతమంది శాస్త్రవేత్తలు, శాస్త్రజ్ఞులు కూడా ఈ మురజాకార భూమిని ఆ ఎక్కువ మంది కూడా శ్రీనాశనం గురించి ఎక్కువగా తెలియచేయడం జరిగింది. ఇందులో నివాసం చేసే వాళ్ళు ఎక్కువగా శ్రీనాశనం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళకు ఇక్కడ పుత్రులు పుత్రికలు పుట్టినప్పటికీ కూడా వాళ్ళు ఎక్కువగా మరణాలకు సంభవించడము, ఒకవేళ వివాహం అయిన తర్వాత కూడా వచ్చిన వాళ్ళు వాళ్ళకు మరణమైనా సంభవించవచ్చు, లేకపోతే అనేక రకాలుగా ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు ఉంటున్నాయి. ఈ రకంగా మురజో వంశ నాశనం అనేదాన్ని మనకు ఇక్కడ ఇది తెలియజేస్తుంది వాస్తు శాస్త్రం ప్రకారంగా. మనకు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వ్యజనాకార స్థలము అనేది మళ్ళీ ఉంటుంది. వ్యజనాకార స్థలము అనేది రెండు కోణాలు సమానంగా ఉండి మళ్ళీ ఇక్కడ ఈ కోణము ఇక్కడ మనకు టో చూసినట్లయితే మనకు మూడు, నాలుగు, ఐదు, ఆరు రకాలు షష్ఠ కోణము ఉంటుంది. ఈ షష్ఠ కోణంలో మనకు ఉంటే వ్యజన విత్తనాశంస్య వ్యాపారోద్యోగ భంగదం అని మనకు తెలియజేస్తుంది. ఇక్కడ ఇలాంటిది అంటే స్కేల్ ఆకారంలో మూడు మూలలుగా ఉండబడినటువంటి మనకు స్కేల్ ఆకారంలో ఉండబడినటువంటి ఈ భూమిలో ఉంటే మనకు విత్తనాశనము అని అంటే మనకు ఉండబడినటువంటి ఆర్థిక బాధలు, ఆర్థికంగా మనం ఉంటే అది దారిద్ర్యాన్ని కొనసాగిస్తున్నాం. అదే రకంగా ఇక్కడ ఇంకొన్ని ఇంకొకటి ఇంకో విషయానికి వచ్చేస్తే ఉద్యోగాలు ఏదైనా ఉంటే ఉద్యోగాలు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు కూడా అవి వెళ్ళే అవకాశము అనేది ఉంటుంది. ఇది వ్యజనాకార స్థలం. ఇకపోతే ఎక్కడైనా పటికను కూడా ఒక పెద్ద మనిషిగా చలామణి అవుదాము అని ముందుకు వెళ్తూ ఉంటే అక్కడ కూడా భంగపాటు అనేది ఉంటుంది ఈ వ్యజనాకార స్థలంలో. తర్వాత చూస్తే మనకు కూర్మ పృష్ఠాకార భూమి. ఈ కూర్మ పృష్ఠాకార భూమి అనేది ఇక్కడ రెండు కోణాలు అనేది కిందికి వచ్చేసి ఇక్కడ నుండి ఈ భూమి అంతా సేమ్ ఉండి ఇక్కడ మళ్ళా మనకు అర్ధ పృష్ఠాకారంగా ఉంటుంది. అంటే అర్ధ వృత్తము అని అంటాం కదా, ఈ అర్ధ వృత్తంలో ఉన్నప్పుడు ఇక్కడ ఈ కోణాలు అనేవి కిందికి వచ్చేసినాయి. ఇక్కడ విషయం చూస్తే ఇక్కడ కూరం కరోతి శోకంచ బంధనం రాజదండనం అంటే ఇక్కడ ఉండబడినటువంటి ఇబ్బందులకు అనేక రకాలుగా ఇబ్బందులకు ఉండి బంధనము అంటే చెరసాలలో మనం ఖైదీలుగా ఉండబోతున్నారు ఇలాంటి భూములలో నివాసం కొనసాగిస్తే. అదే రకంగా చూస్తే మరి రాజదండనం అంటే ఆ రోజులలో రాజులు ఉండేవాళ్ళు కాబట్టి ఈ రోజులలో ఏమవుతుంది అంటే ఆ పోలీస్ స్టేషన్లలోకి వెళ్ళి పోలీసులతో ఇబ్బందులకు గురయ్యి కోర్టు కేసులు అవి ఇవి కొన్ని రకాల అయినటువంటి నిబంధన అది ఆ కొన్ని రకాల ఇబ్బందులు అనేటివి మన మీద పడేసి అవి జైలుకు వెళ్ళే అవకాశాలు ఉంటున్నాయి ఈ కూర్మ పృష్ఠాకార భూమిలో. అందుకనే కూరం కరోతి శోకంచ బంధనం రాజదండనం అన్నదాన్ని మనకు శాస్త్రము జ్యోతిర్నిబంధనం విశ్వకర్మ వాస్తు శాస్త్రము ఇది తెలియజేస్తుంది. అదే తర్వాత చూస్తే ధనురాకార భూమి అంటే ఇక్కడ కోణాలు అనేటి సమానంగా ఉండి ఇక ఇది ధనస్సు వలె ఒక ధనస్సును ఎక్కిపెట్టినప్పుడు ఏ విధంగా అయితే ఉంటుందో ఆ రకంగా వంగుతుంది. ఆ వంగి ఉండబడినటువంటి దీన్నే కొంతమంది మన శాస్త్రవేత్తలు ఏమన్నారంటే దీర్ఘవృత్తాకారంలో అర్ధ దీర్ఘ వృత్తాకారం అని అన్నారు. దీర్ఘవృత్తాకారం ఉంటుంది కదా, ఇలా ఇలా ఉన్నప్పుడు ఇందులో నుండి సగం తీసుకోవడం జరిగింది. ఏ దళ తీసుకుంటే ఇప్పుడు అర్ధ వృత్తాకారం, ఈ అర్ధ వృత్తాకారంగా ఉండబడినటువంటిది ఈ భూమి. ఈ భూమిలో ఏముంది? యశోహానిర్వ్య దానిత్వం చాపే చోర భయం భవేత్. ఇక్కడ ఏమైంది? మనకు దొంగల వలన ఎక్కువగా ఇబ్బందులకు గురి అవుతున్నామట. అది అది సేమ్ టైం ఇక ఈ ధనురాకార భూమిలో దొంగల వలన మనకు భయం అనేది ఉంటుంది. ఇకపోతే మనము ఎక్కడైతే పెద్ద మనిషిగా చలామణి అవుదామని అనుకుంటూ ఉంటే అక్కడ ఆ సమాజంలో అక్కడ ఉండబడినటువంటి ఆ జనాల మధ్యలో అపకీర్తి పాలయ్యే అవకాశాలు ఉంటున్నాయి.
ఈ రకంగా ఇవి. ఇక మళ్ళీ తర్వాత చూస్తే ఇక శూర్పాకార భూమి మనకు ఇక శూర్పాకార భూమి మనకు షోడశ లక్షణాలలో ఉండబడినటువంటిది మరొకరిది శూర్పాకార భూమి. ఈ శూర్పాకారము అని అంటే మనకు చాటాకారంలో ఉంటుంది. అంటే ఇక్కడ ఈ ఇవి మొదలు వచ్చేసి ఇవి దగ్గరగా ఉండి, ఈ కోణాలు దగ్గరగా ఉండి తర్వాత ఈ కోణాలు అనేటి దూరంగా ఉంటాయి, చాటాకారంలో ఇలా ఉంటుంది. ఇది దీన్నే మనము శూర్పాకార భూమి అంటాం. శూర్పేకారి మహావ్యాధి రష్ట దారిద్ర్య నాశనం అనేదని మనకు తెలియజేస్తుంది. ఇందులో ఎవరైతే మరి నివాసం కొనసాగిస్తుంటారో ఇలాంటి భూములలో వాళ్లకు అనేక రకాలైనటువంటి గొప్ప గొప్ప వ్యాధులు వచ్చేస్తాయట. చాలా పెద్ద పెద్ద వ్యాధులు అనేటి వస్తాయి అన్నదాన్ని మనకు వాస్తుశాస్త్రం తెలియజేస్తుంది. అదే రకంగా దారిద్ర్యాన్ని ఆ చాలా ఉన్నతమైనటువంటి వ్యాధులే అని కాకుండా మరి ఈ చాటాకారంలో ఉండబడినటువంటి ఈ భూములలో ఎవరైనప్పటికీ కూడా నివాసము ఉన్నట్లయితే వాళ్ళకు ఉండబడినటువంటి సంతతి కూడా మరి పో వెళ్ళిపోతుందట, సంతతి కూడా నాశనం అవుతుందట ఈ శూర్పాకార భూమిలో. అదే సేమ్ టైం కుంభాకార భూమి నెక్స్ట్ ఇంకా మనకు ఉండబడినటువంటి చివరిది ఈ కుంభాకార భూమి. ఈ కుంభాకార భూమిలో అంటే కుండలాగా ఉంటుంది. ఒక కుండలాగా ఉండబడినటువంటి ఈ భూమిలో ఎవరైతే నివాసం కొనసాగుతారో వాళ్ళకు కుంభాకారే కుష్ఠరోగ భవేత్యవ్య నా సంశయ అనదాన్ని వాళ్ళ సంతతికి కావచ్చు, ఆ కుటుంబ యజమానికి కావచ్చు, కుష్ఠరోగము అనేది మనకు ఏర్పడుతుందట. కాబట్టి ఇలా ఈ పదహారు రకాలైనటువంటి పదహారు రకాలు మొత్తము మనకు ఈ భూమి ఈ పదహారు రకాల భూములలో మనకు మన భూమి కొనుగోలు చేసే సమయాలలో ప్రతి ఒక్కరు కూడా అది ఏ రకమైనటువంటి భూమి, మరి ఎన్ని కోణాలు ఉన్నాయి, అవన్నీ వాళ్ళు పరిశీలన చేసి వాళ్ళు అనేక రకాలుగా పరిశీలనలు చేసిన తర్వాతనే ఆ భూమిని కొనుగోలు చేసి అందులో నివాస యోగ్యమైనటువంటి ఒక గృహాన్ని నిర్మాణం చేసుకున్నట్లయితే వాళ్ళకు అన్ని రకాలుగా బాగుంటుంది, సుఖ సంతోషాలతోటి. అదే రకంగా వాళ్ళ వంశాభివృద్ధి కూడా కలుగుతూ ఉంటుంది. ఆ ఈ రకంగా ఇంతకు ముందు వీడియోలో మనము భూమి యొక్క లక్షణాలు అంటే అవి తీపిగా ఉంటాయా, చేదుగా ఉంటాయా, ఒగరుగా ఉంటాయా, మరి ఎలాంటి భూమిలో నివాసము ఉండాలి అన్నదాన్ని దాని గురించి తెలియజేయడం జరిగింది. మొత్తం మనకు పదహారు రకాల షోడశ భూ లక్షణాలు అనేది ఇక్కడ విశ్వకర్మ వాస్తుశాస్త్రంలో గాని, జ్యోతిర్ నిబంధనంలో గాని, మయమతంలో ఉండబడినటువంటి ఈ షోడశ భూ లక్షణాల గురించి నేను పూర్తిగా తెలియజేసినాను అన్నదాన్ని నేను భావిస్తున్నాను. ఇంకా ఏమైనా దీనిలో ఆ చూసే వాళ్ళకు ఆ ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే నాకు పర్సనల్ గా వచ్చి కలవచ్చు. దాని గురించి నేను ఇంకా ఎక్కువ కూడా మీకు వివరణ ఇవ్వగలుగుతాను. స్వస్తి.